విద్యాబోధనే కాదు, పర్యావరణ పరిరక్షణను వారు బాధ్యతగా భావించారు. ఆహ్లాదకర వాతావరణంలో విద్యనందిస్తే అందరికీ సులభంగా చేరువవుతుందని భావించి విద్యాలయాన్ని పచ్చదనంతో నింపేశారు. మొక్కల పెంపకంపై విద్యార్థుల్లోనూ చైతన్యం పెంపొందించారు. వారి స్ఫూర్తితో వన సంరక్షణ బాధ్యతను విద్యార్థులు సైనికుల్లా నిర్వహిస్తున్నారు. చిత్తూరు జిల్లా పుత్తూరులో వన ప్రేమికులుగా అభినందనలు అందుకుంటున్న అధ్యాపకులు వారి శిష్య బృందంపై ప్రత్యేక కథనం.
ప్రభుత్వ కళాశాలలంటే పిచ్చి మొక్కలు, కంపచెట్లతో నిండిపోయి ఉంటాయనే భావనకు చాలా దూరంగా నిలుస్తోంది చిత్తూరు జిల్లా పుత్తూరు డిగ్రీ కళాశాల. ప్రవేశ ద్వారం నుంచి పరిపాలనా భవనం వరకు వరుసతో కూడిన చెట్లు, పచ్చని గడ్డితో కూడిన మైదానం, సుగంధాలను వెదజల్లే పూల మొక్కలు స్వాగతం పలుకుతున్నాయి. ఉద్యానవనాన్ని తలదన్నేలా ఉన్న పచ్చందాలు కళాశాలకు సరికొత్త శోభను తీసుకొచ్చాయి. గతంలో సాదాసీదాగా ఉన్న ఈ కళాశాల పదేళ్ల క్రితం ఓ అధ్యాపకురాలు తీసుకున్న చొరవ, విద్యార్థుల్లో కలిగిన చైతన్యంతో పచ్చని రూపు సంతరించుకుంది. రెండు వేల ఆరులో న్యాక్ గుర్తింపు కోసం పుత్తూరు కళాశాల దరఖాస్తు చేసింది. పరిశీలకులు వచ్చే సమయానికి అప్పటి ప్రధాన అధ్యాపకురాలు విజయకుమారి ఆవరణలో పచ్చిక బయళ్ల ఏర్పాటుతో పాటు ఫౌంటైన్, పూల చెట్లు, వేప, గానుగ మొక్కలు నాటించారు. విద్యార్థుల్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కలిగించారు. అప్పటి నుంచి విద్యార్థులు మొక్కలను కంటికి రెప్పలా కాపాడుతూ వచ్చారు. పదేళ్ల క్రితం నాటిన మొక్కలు ఇప్పుడు ఎదిగి చల్లని నీడను అందిస్తుండగా విద్యార్థులు ఆహ్లాదకర వాతావరణంలో విద్యనభ్యసిస్తున్నారు.
వాతావరణం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ చెట్లు అన్ని దండిగా ఉన్నాయి. గార్డెన్ సంరక్షణ ఉంటుంది. BCom department Suresh Babu sir garden గురించి చాలా కేర్ తీసుకుంటారు. పరిరక్షణగా చూసుకుంటూ చెట్లను రోజు కాపాడుతూ వాటికి నీళ్లు పోయిస్తూ ప్రతి నెల కొత్త చెట్లు నాటిస్తూ చాలా బాగా చూసుకుంటారు. అందువల్ల కళాశాలలోని పరిసర ప్రాంతాలు చాలా శుభ్రంగా ఉంటాయి. అంతేకాకుండా కళాశాలలోనే కాకుండా మన ఇండ్ల దగ్గర, గ్రామాల దగ్గర, చుట్టుపక్కల చెట్లు నాటడం వల్ల వాతావరణం పెంపొందించడం వల్ల మనకు వర్షాలు బాగా పడడం జరుగుతుంది.
చెట్ల పెంపకం వల్ల మాకు చల్లదనం అనేది బాగుండే బాగుంటుంది. బాగా ఆహ్లాదకరంగా చదువుకునే దానికి, ఇంకేదైనా రిలీఫ్గా మాట్లాడాలన్నా బ్రేక్ టైంలో కూర్చొని కూర్చోవడానికి కూడా చాలా బాగుంటుంది సార్.
కాలేజీలో మంచి వాతావరణం, చెట్లన్నీ బాగా పెంచుతున్నాము. గార్డెన్ అంతా బాగున్నాయి. సార్ మంచి గార్డెన్ పెట్టించారు.
దాంతో కూర్చొని ఎగ్జామ్స్ టైంలో చదువుకోవడానికి బాగున్నాయి.
ఏటా కళాశాలలో మొక్కలు నాటే బాధ్యతను ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ విభాగంలో ఉన్న విద్యార్థులు తీసుకున్నారు. కళాశాలలో జరిగే కార్యక్రమాలకు హాజరయ్యే అతిథులకు మొక్కలను జ్ఞాపికగా ఇచ్చి కళాశాల ఆవరణలో వారితో ఆ మొక్కను నాటించే మంచి సాంప్రదాయానికి విద్యార్థులు, అధ్యాపకులు నాంది పలికారు. ఇలా కళాశాల ఆవరణ ఏటికేడు పచ్చదనం పరుచుకుంటోంది.
నాక్ అసెస్మెంట్ వాళ్ళు ఈ కళాశాలకి నాక్ గ్రేడింగ్ ఇవ్వడానికి వచ్చిన సందర్భంగా ఈ కళాశాలలో ఈ గార్డెన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ గార్డెన్ బాగా మేము ప్రత్యేకంగా దీని గార్డెన్ను సంరక్షణ కోసము ఒక పెద్ద ఆయన్ను మరి గార్డెన్ వాచ్మెన్గా అపాయింట్ చేసి ఆయన ఆధ్వర్యంలో ఈ గార్డెన్ బాగా డెవలప్ చేస్తున్నాము. ఈ కళాశాలలో మంచి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. తద్వారా మరి వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఈ కళాశాలలో పనిచేసే అధ్యాపక బృందానికి కానీ మరియు విద్యార్థులకు కానీ మరి మంచి నీడనివ్వడము, చల్లగా ఉండడము, వాళ్ళు చదువుకోవడానికి ఆహ్లాదకరంగా మంచి వాతావరణాన్ని ఈ కళాశాలలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
డిగ్రీ కళాశాల విద్యార్థులను స్ఫూర్తిగా తీసుకున్న వసతి గృహ విద్యార్థులు తాము ఉండే చోట పెద్ద ఎత్తున మొక్కలు పెంచుతున్నారు.